ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, స్వమానంలో ఉండమంటున్నారు. సమ స్వమానంలో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు వ్యర్థం అనేది సమాప్త అవుతుంది అని అంటున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో ఇంకా తెలుసుకుందాము. మహావాక్యాలు. వ్యర్థ సంకల్పాలు మర్రి అడవి వంటివి. ఇవి స్వతహాగానే ఒకటి నుండి అనేకం వచ్చేస్తాయి. చాలా సహజంగా వచ్చేస్తాయి వ్యర్థ సంకల్పాలన్నవి. ఒకదానికొకటి రాసుకొని అగ్నిని పుట్టిస్తాయి. ఆ అగ్నిలో అవే కాలిపోతాయి. అదేవిధంగా వ్యర్థ సంకల్పాలు కూడా ఒకదానికొకటి రాసుకొని ఏదో ఒక వికారం యొక్క అగ్నిని పుట్టిస్తాయి. మరి స్వయాన్ని అలజడి చేసేస్తాయి. అందువలన సంకల్ప వేగాన్ని నిదానం చేసుకోండి అని బాబా అంటున్నారు. ఏం సంకల్పాలు? వ్యర్థ సంకల్పాలన్నవి స్టాప్ చేసేయండి అంటున్నారు బాబా. అంటే ఫుల్ స్టాప్ పెట్టేయండి అని అంటున్నారనమాట. బాబా మనసుకి ఇష్టమైన స్థితి ఏమిటో తెలుసా? సంపూర్ణ పవిత్రత. ఇదే బాబా మనసుకి ఇష్టమైన స్థితి. ఇదే బ్రాహ్మణ జీవితం యొక్క పునాది. సంపూర్ణ పవిత్రత యొక్క గృహతి గురించి తెలుసా? అసలు సంపూర్ణ పవిత్రత అంటే ఏంటో మీకు తెలుసా అంటున్నారు కర్మల రహస్యము. సంకల్పం మరి స్వప్నంలో కూడా స్వల్పంగా కూడా అపవిత్రత యొక్క నామరూపాలు ఉండకూడదు. ప్రస్తుత సమయం యొక్క సమీపత ప్రమాణంగా బాబా మాట మాటికి ధ్యాస ఇప్పిస్తున్నారు. సంపూర్ణ పవిత్రత యొక్క లెక్క ప్రకారం చూస్తే వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత కాదు. ఒకరి గురించి ఆలోచించామంటే ఇంకా ఎక్కడికో వ్యర్థమైన ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా ఎంత వ్యర్థం అంటే అంత, అది కూడా సంపూర్ణం కాదు అంటున్నారు. కనుక పరిశీలించుకోండి, వ్యర్థ సంకల్పాలు నడుస్తున్నాయా అని. ఏ రకమైన వ్యర్థ సంకల్పం సంపూర్ణత నుండి దూరం చేయటం లేదు కదా. ఎంతెంత పురుషార్థంలో ముందుకు వెళ్తూ ఉంటారో అంత సూక్ష్మ రూపంగా వ్యర్థ సంకల్పాలు మరియు సమయం వ్యర్థంగా వెళ్ళటం లేదు కదా.
పరమాత్మ ఇచ్చిన మీలోని విశేషతను మీదిగా భావిస్తే ఆ విశేషత యొక్క అభిమానం క్రిందకు తీసుకొచ్చేస్తుంది. ఏంటి? బాబా మనకి విశేషతలు ఇస్తారు కదా, ఆ విశేషతలు నావి అని ఎప్పుడైతే ఈ అభిమానంలోకి వస్తామో అవి కిందకు తీసుకొచ్చేస్తుంది అనమాట. విఘ్న రూపం అయిపోతుంది, అభిమానం సూక్ష్మ రూపంలో వస్తుంది. అది మీకు తెలుసు కదా. నాది, నా పేరు, గౌరవం, ప్రతిష్ట, ఇలా నాది అనేది అభిమాన అభిమాన రూపాన్ని ధరిస్తుంది. ఈ వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత నుండి దూరం చేస్తాయి. ఎందుకంటే బాప్దాదా కోరుకుంటున్నారు స్వమానంలో ఉండాలి, కానీ అభిమానంలోకి అవమానంలోకి రాకూడదు అని. దేహాభిమానం పేరు ప్రతిష్ట కోసం దేనికోసము చేయడం అన్నమాట. అభిమానం, అవమానం ఈ రెండు వ్యర్థ సంకల్పాలకు కారణమవుతాయి అని అంటున్నారు. ఎక్కడైతే దేహాభిమానం ఉంటుందో అవమానం, ఎప్పుడైతే అవమానం పడ్డం ఇంకా అదంతా ఒక వ్యర్థంలాగా వ్యర్థ సంకల్పాలు చాలా ఫాస్ట్గా నడుస్తాయి అని బాబా అంటున్నారనమాట. బాబా బాబాని హృదయపూర్వకంగా నా బాబా అనుకుంటే, ఏకాగ్రతతో ఆయన్ని కానీ స్మృతి చేసాము అంటే ఇంకా సర్వశక్తులు మనకి ప్రాప్తిస్తాయి అన్నమాట. ఏకాగ్రత ఉండాలి స్మృతిలోని. ఎప్పుడు ఏకాగ్రత వస్తుంది మనకి? ఎప్పుడైతే వ్యర్థం అనేది సమాప్తి అవుతుందో, ఒకే బాబా, ఒకే భాష, ఒకే నమ్మకం, ఒకే బలం, ఒక్క బాబా స్మృతిలోని ఎప్పుడైతే సర్వ సంబంధాలు జోడిస్తామో అప్పుడు ఏకాగ్రత అనేది మనకి వస్తుందన్నమాట. ఎప్పుడైతే ఏకాగ్రత వస్తుందో ఏకాగ్రత ద్వారా సర్వం మనకి ప్రాప్తిస్తుందన్నమాట. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు. మన ఇంట్లో ఉండి మన భాగ్యాన్ని మనం తయారు చేసుకోవచ్చు. అదే బాబా చెప్తున్నారు ఈ అవ్యక్త మురళిలో. అచ్చా, ఓం శాంతి.